ఫ్రెండ్స్, మేము ఇంకో ఛానల్ కూడా రన్ చేస్తున్నామని తెలుసు కదా. సో దాని పేరు వచ్చేసి క్రేజీ ఎంటర్టైన్మెంట్. సో అందరికీ తెలుసు, మ్యాక్సిమం తెలియని వాళ్ళు అయితే కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ చూసి మా ఛానల్ అయితే చెక్ చేయొచ్చు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మెయిన్ సబ్స్క్రైబ్ గురించి కాదనమాట, ఇందులోకి మాకు కొంతమంది యాక్టర్స్ అయితే నీడ్ ఉన్నారు. జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు. లేడీస్ అయితే మెయిన్ ప్రియారిటీ అనమాట. So only Vijayawada surrounding persons only. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానికి ట్రై చేస్తాను. సో నా ఛానల్ చెక్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడికి వచ్చి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. మీరు చేసిన యాక్టింగ్ వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కూడా ఉంటే పెట్టండి. సో మనం కొలాబరేట్ అయ్యి ముందుకు సాగుతాం వీడియోస్ చేస్తూ. అలాగే మంచి కంటెంట్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. మీరు మంచి యాక్టింగ్ ప్రూవ్ చేసుకోవాలంటే మా ఛానల్లోకి ఎంట్రీ అవ్వచ్చు. సో మీ రాక కోసం మేమైతే వెయిట్ చేస్తుంటాం. So okay friends.
Hello friends, ఎలా ఉన్నారు అంతా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేయండి. నేను రీసెంట్గా దండోరా మూవీ అయితే చూసేశాను. సో నాకు ఎలా అనిపించింది ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీని థియేటర్లో చూడనందుకు రిగ్రెట్గా ఫీల్ అయ్యాను. సో అంత నచ్చింది మూవీ అయితే నాకు. చాలా సింపుల్ అండ్ అందరికి తెలిసిన స్టోరీయే. ఇద్దరు ప్రేమించుకుంటే మధ్యలోకి కులం అడ్డొస్తే చివరికి ఏం జరిగింది మధ్యలో. ఓవరాల్గా మూవీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరెవ్వరూ కూడా మిస్ అవ్వమాకండి, మూవీ అయితే కంపల్సరీగా చూడండి. చూసి మీకు ఎలాగ అనిపించింది అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చేస్తే ఇందులో శివాజీ గారు, బిందు మాధవి గారు, నవదీప్ గారు చాలామంది ఉన్నారండి. ఎవరు కాళ్ళు the best performance అయితే ఇచ్చారు. అందరి పర్ఫార్మెన్స్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. డైరెక్టర్ గారు తీసుకున్న పాయింట్ కొత్తదేం కాదు, చాలా పాతదే. ఈ పాయింట్ ఎన్నిసార్లు తీసుకున్నా కానీ చెప్పే విధానాన్ని బట్టి ఉండిద్ది కదా. సో అది డైరెక్టర్ గారు తీసుకెళ్ళిన విధానం, చెప్పిన విధానం చాలా బాగుంది. అలాగే కనీసం ఒక మనిషి చస్తే కాల్స్టాక్ కూడా కులం అడ్డొస్తే ఇంకా ఎందుకండి ఈ సమాజంలో మనం బతికేది. సో ఇలాంటి పాయింట్స్ టచ్ చేయటం అంటే గట్స్ ఉండాలి.
కానీ డైరెక్టర్ గారు మళ్ళీ మళ్ళీ సినిమాలు తీయాలి, ఎందుకంటే మంచి సినిమాలు తీసే డైరెక్టర్లు కరువు అయిపోయారు. సో మీరు కూడా కనుమరుగైపోకుండా మంచి సినిమాలు ఇంకా ఫర్దర్గా తీయాలి, ఎందుకంటే ఒక్క సినిమాతో ఆగిపోకూడదు. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది మూవీ వచ్చేసి. మీరు చూడకోకుండా తర్వాత రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వమాకండి, కంపల్సరీ మూవీ చూడండి. నాకు తెలిసి ఈ మూవీ నచ్చదు అనేది ఉండదు నాకు తెలిసి. మీకు నచ్చిందా నచ్చలేదా, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కిందకు వచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ డిపార్ట్మెంటు తేడా లేదు, అన్ని డిపార్ట్మెంట్ చాలా మంచి పని అయితే కనబరిచారు. ప్రతి ఫ్రేము చాలా బాగుంది, ప్రతి డైలాగు మీనింగ్ఫుల్గా ఉంది. ఇంకా పర్ఫార్మెన్స్లు చెప్పాను కదా, ప్రతి ఒక్కరి పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. నిజంగా డైరెక్టర్ గారిని ఎంత మెచ్చుకున్నా తక్కువే అనమాట. ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా రావాలి అని నేను ఆశిస్తున్నాను. అలా రావాలంటే మనం చూడాలి ఫ్రెండ్స్, చూసి మనం ఆదరిస్తేనే వాళ్ళకి ఇంకా బూస్టప్ వచ్చి ఇంకా మంచి సినిమాలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, కంపల్సరీ మూవీ అయితే చూడండి. చాలా మంచి మూవీ. ఇంకోటి ఏంటంటే ఇది చాలా రొటీన్ స్టోరీయే, అందరికీ తెలిసిన స్టోరీయే, కొత్త స్టోరీ ఏం కాదు.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్, జై హింద్.